హెచ్ఐఎంఎస్డబ్ల్యూ రామ్కీ ఇండస్ట్రీలో పనిచేసేటువంటి డ్రైవర్స్, హెల్పర్స్ యూనియన్ ఏర్పాటు చేసుకొని వేతన ఒప్పందం కోసం చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇచ్చి సుదీర్ఘకాలం చర్చలు జరిపి, ఈ చర్చల్లో మేనేజ్మెంటు, బిఎంఎస్, ఇతర శక్తులు ఎన్ని ఆటంకాలు కల్పించినా ఆ ఆటంకాలను అధిగమించి ఈరోజు వేతన ఒప్పందం పూర్తి చేసుకొని సంతకాలు చేయడం జరిగింది. జేసీఎల్ సమక్షంలో కార్మికులు ఐక్యంగా ఉండి పోరాటం చేసి సమ్మె చేసినంతోనే యాజమాన్యం దిగొచ్చింది. ఇది మొదటి అగ్రిమెంటు. ఈ మొదటి అగ్రిమెంట్ లో కార్మికులు ఆశించినటువంటి పద్ధతుల్లో ఈ అగ్రిమెంట్ ని సిఐటి చేయడం జరిగింది. ఈ సంస్థలో పనిచేసేటువంటి కేటగిరీ వన్ ఉద్యోగ కార్మికులకి ఆరు వేల ఐదు వందల రూపాయలు, కేటగిరీ టూ స్కిల్ టూలో ఆరు వేల మూడు వందలు, హెల్పర్లకు ప్రస్తుతం ఐదు వేల వేతనం, ప్రస్తుతం ఇప్పుడు తీసుకుంటున్నటువంటి పొందుతున్నటువంటి వేతనం మీద అదనంగా వేతన ఒప్పందం చేయడం జరిగింది. ఓ సంవత్సరం సంవత్సరాల ముందే వాళ్ళకి కొంత ఇంక్రిమెంట్ కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకవైపు కార్మికులు మనోభావాలు, రెండో వైపు యాజమాన్యం యొక్క మొండి వైఖరి, ఇంకా ఇతర సంఘాల యొక్క లాలూచితనం, ఈ లేబర్ చట్ట కోడ్లు అమల్లోకి రావడం, కార్మిక చట్టాలు రద్దయినటువంటి ఈ నేపథ్యంలో ఈ యొక్క అగ్రిమెంట్ మంచి అగ్రిమెంట్ గా మేము భావిస్తున్నాం. దీంతో పాటు అనేక సౌకర్యాలు వచ్చినాయి. ఈరోజు నైట్ షిఫ్ట్, లేకపోతే మెడికల్ బెనిఫిట్, ఇన్సూరెన్స్, గ్రాడ్యుటీ ఇలాంటివన్నీ కూడా వచ్చినాయి. మొదటి దాంట్లో చట్టపరంగా రావాల్సినటువంటి వీడియో లాంటివి కూడా సాధించుకోవడం జరిగింది. ఈ యొక్క పోరాటంలో పాల్గొని ఐక్యంగా నిలబడి అగ్రిమెంట్ అయ్యే వరకు యూనియన్ యొక్క దిశ దశని తూచా తప్పకుండా పాటించినటువంటి కార్మికులకి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాం. ఈ సందర్భంగా యాజమాన్యం మధ్య, యూనియన్ మధ్య అనేక వాదోపవాదాలు జరిగినాయి. ఈ మధ్యలో జేసీఎల్ జేసీఎల్ గారు జోక్యం చేసుకుని ఇరుపక్షాల మధ్య ఒక ఒప్పందాన్ని కుదిరించినటువంటి అధికారులకు, సహకరించినటువంటి నెగోషియేషన్ చర్చల టీంకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి కూడా పరస్పర సహకారం భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క విజయాన్ని, ఈ యొక్క ఒప్పందంలో తెచ్చినటువంటి ఈ యొక్క ఫలితాలని కార్మికులకు అంకితం చేస్తా ఉన్నాం.
జై సిఐటియు, జై సిఐటియు, జై సిఐటియు.